AVR Nagar township, Rajavolu, బొమ్మూరుకు అతి సమీపంలో 50 ఎకరాల mega gated community, RUDA approved layout, Bommuru collectorate నుండి కేవలం 1 కిలోమీటర్ దూరంలో, కాలుష్యరహిత ప్రాంతంలో ప్రశాంతమైన జీవన శైలి కోరుకునే వారి కోసం. వెంచర్ ప్రత్యేకతలు: వెంచర్ మెయిన్ ఎంట్రన్స్ 100 అడుగుల సిమెంట్ రోడ్, వెంచర్ లోపల 40 అడుగుల సిమెంట్ రోడ్లు, వెంచర్ లోపలికి ప్రవేశించడానికి 8 ఎంట్రన్స్ గేట్లు, ఓపెన్ ఎయిర్ ఆడిటోరియంతో పార్క్, పిల్లల కోసం ప్రత్యేక పార్క్, ప్రతి ప్లాట్కు నీటి సరఫరా ఓవర్ హెడ్ ట్యాంక్తో, రోడ్కు ఇరువైపులా అందమైన మొక్కలతో అవెన్యూ ప్లాంటేషన్. 183, 200 మరియు 220 గజాలు ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ కలవు. ఎలక్ట్రిసిటీ మరియు overhead electric lamps. Surrounding highlights: Bommuru collectorate 1 kilometre దూరంలో, రాజమండ్రి విశాఖపట్నం జాతీయ రహదారి.